ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ ఆరవ తేదీన ఆకాశంలో అద్భుతం జరగబోతుంది. పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి తర్వాత Tularashi వారికి ప్రాణగండం పొంచి ఉంది. ఈ ఒక్కటి చేస్తే చాలు, ఇప్పుడే జాగ్రత్త పడండి. అయితే Tularashi వారి యొక్క గోచర ఫలితాలు పంచగ్రహ కూటమి తర్వాత ఏ విధంగా కనిపిస్తాయి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏమిటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ ప్రమాదం నుంచి Tularashi వారు బయటపడగలుగుతారు అనే ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకుముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్నస్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా శుక్ర చంద్రగ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఈ పంచగ్రహ కూటమి అనేది జూన్ ఐదు ఆరవ తేదీలో ఏర్పడబోతుంది. అలాగే పంచగ్రహ కూటమితో పాటుగా కాలసర్పయోగం కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో రెండు గ్రహ పరిణామాలు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితాల్లో అనేక రకాల మార్పులను తీసుకువస్తాయి. అయితే పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాశుల వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటమిలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అరుదైనటువంటి ఈ గ్రహ కూటమి జూన్ ఐదు ఆరో తేదీల్లో ఆవిష్కృతం కాబోతుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ గ్రహ కూటమిని పంచగ్రహ కూటమి అని అంటారు. జూన్ ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించనున్నారు. అయితే ఇప్పటికీ ఈ రాశిలో కుజ, బుధ, శని గ్రహాలు ఉన్నాయి. కొత్తగా శుక్ర చంద్రగ్రహాలు సైతం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడనుంది. ఈ పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Tularashi వారి యొక్క గోచార ఫలితాలను ఈ యొక్క గ్రహ కూటమి తర్వాత చూసినట్లయితే మిగిలిన అంశాల్లో మిశ్రమ ఫలితాల్ని వారు చూసినప్పటికీ ప్రాణగండం వారికి పొంచి ఉంది. అంటే ఒక అంశంలో ప్రమాదం అయితే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, ఏం పని చేయడం వల్ల వారు ఈ ప్రమాదం నుంచి బయటపడతారో తెలుసుకుందాం.
ముఖ్యంగా Tularashi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Tularashi వారిగా చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే గనక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మంచి నేర్పరులుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ Tularashi వారు జీవితంలో అత్యున్నత శిఖరాలను కూడా అధిరోహించగలుగుతారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా వీరు తీసుకుంటారు. అలాగే తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు కూడా పొదుపు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేయగలుగుతారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మూకుమ్మడిగా ఒక్కసారిగా వీరికి వ్యతిరేకంగా మారుతారు. ఈ విధంగా Tularashi వారి యొక్క జీవితంలో కొన్ని అనుకూల ఫలితాలను, కొన్ని ప్రతికూల ఫలితాలను అయితే వారు చూస్తారు. అయితే ముఖ్యంగా జూన్ ఐదు ఆరవ తేదీల్లో ఏర్పడబోయే పంచగ్రహ కూటమి తర్వాత మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నా కానీ ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యార్థులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, లేకపోతే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలను మీరు చూసినప్పటికీ ఒక ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ Tularashi జాతకులకు కనిపిస్తుంది. ఈ పంచగ్రహ కూటమి తర్వాత వారం రోజుల పాటు Tularashi వారు రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసే విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అనేది Tularashi పురుషులకి అత్యంత ప్రమాదకరంగా చెప్పవచ్చు. అలాగే ఈ Tularashi జాతకులు ఎవరైతే రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేస్తూ ఉంటారో ట్రాఫిక్ నియమ నిబంధనలను అస్సలు ఉల్లంఘించకూడదు. అలాగే ఉదయం సమయంలో డ్రైవింగ్ చేసే విషయంలో కూడా మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలను ఉల్లంఘించారంటే కనుక ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఫోన్ మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేయడం కానీ, లేదంటే రోడ్డుపై నడుస్తున్నప్పుడు ఇతర వాహనాలను గమనించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం కావచ్చు, ఇది మీకు చాలా ప్రమాదకరంగా సూచించవచ్చు. కాబట్టి Tularashi జాతకులు ఈ పంచగ్రహ కూటమి తర్వాత వారం రోజుల పాటు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో డ్రైవింగ్ చేసేవారు నిద్రలేమితో, అలసటతో, అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల మీకు మీరుగా ప్రమాదం కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, అంటే అప్రమత్తంగా ఉన్నట్లయితే ఈ ప్రమాదం నుంచి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఒక శుభ తిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతుడి ఆలయానికి వెళ్ళి హనుమాన్ స్వామికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంత సమయాన్ని ఆ హనుమంతుని ఆలయంలో గడపండి. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీ జీవితంలో మీకు ఏవైతే కష్టాలు, బాధలు ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ విధంగా Tularashi వారి జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక మీకు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా అపార పుణ్యఫలం అనేది మీకు కలుగుతుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే హనుమంతుని యొక్క దివ్యాశీస్సులు మీకు చాలా లభిస్తాయి. అలాగే దేవాలయంలో కానీ లేదా మతపరమైన ప్రదేశాలలో కానీ అరటి పండ్లను మరియు లడ్డూలను భగవంతునికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే దేవుని పట్ల, పూజల పట్ల, ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువును కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించినటువంటి శాశ్వత అలవాటుగా చేసుకోండి. అప్పుడు మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారతాయి. అలాగే ఎప్పుడు కూడా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కోసం ఆహార ధాన్యాలను బలమైన మట్టి పాత్రలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. అలాగే చీమలు మరియు ఇతర కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది.